జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? మన ఏటో టాపిక్ దేశం కోసం, లతిక మన ఆస్తుల కోసమో, పిల్లల కోసమో, లేదంటే బయట జరుగుతున్న సమాజంలో జరిగే వాటి కోసమో మాట్లాడుకోవాలి. ఆఖరికి పని వాళ్ళ మ్యాటర్ కూడా పెద్ద సంచలనంగా మారిపోయింది. దేశ ఆర్థిక వ్యవస్థ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో పని వాళ్ళ గురించి కూడా అలా మాట్లాడుకోవాల్సి వచ్చింది. సైలెంట్గా మనం ఏదో వీడియో పెట్టేసాం, అయిపోయింది, చూశారు జనాలు, అయిపోయింది. ఏయ్ పని వాళ్ళ గురించి వీడియోలు పెడతారా, మీ సంగతి ఏంటి, మీరు మంచాన పడితే చూసేది ఎవరు, ఆ పని వాళ్ళే కదా అంటున్నారు. మరి అదే పని వాళ్ళని చూసేది ఎవరు? మిమ్మల్ని జీతాలు ఇచ్చి పెట్టి పోషిస్తుంది ఎవరు? మీ పిల్లలకి ఫీజులు లేనప్పుడు కడుతుంది ఎవరు? మీ పిల్లలు పెళ్ళిళ్ళకి వస్తున్నారంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లోంచి లక్షలు, 25,000, 50,000 రూపాయలు డబ్బులు ఇస్తుంది ఎవరు? ఇదివరకు రోజుల్లో ఇప్పుడు బంగారం అయితే ప్రీమ్ అయిపోయింది, కానీ ఏ పిల్లలన్నా పెళ్ళైతే ఓనర్ని పిలిస్తే తీసుకొచ్చి బంగారాలు వెండ్లు చదివించింది ఎవరు? మీ బతుకులకి మీ ఇంటి ఓనర్లు మీ గుమ్మాల్లోకి వచ్చి మీ పెళ్లిలో కూర్చుని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ వెళ్తుంది ఎవరు? వీళ్ళు కాదా? వీళ్ళు లేకపోతే మీరున్నారా అసలు? మీరు లేకపోతే ఓనర్ బతకగలడని కరోనా నిరూపించింది మిమ్మల్ని అందరినీ. మీకు తెలుసు ఆ విషయం. గేట్లకు తాళం వేసి పడేసారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు, పెద్ద విషయం ఏం కాదు. అర్థమైందా? మళ్ళీ అదే కరోనాలో మీరు ఇంట్లో కూర్చుంటే మీకు తిండ్లు ప్యాకెట్, నూనె ప్యాకెట్లు 10 కిలోలు బస్తాలు పంపించింది ఎవరు? గవర్నమెంట్. గవర్నమెంట్కి ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? మేము ట్యాక్సుల రూపంలోనో ఫండ్స్ రూపంలోనో మేమందరూ దానాలు ఇస్తేనో అప్పుడు మీకు వస్తుంది. ఉదు తుఫాన్లు కానీ ఏమైనా వచ్చినా, ఏదైనా ఇంకా తుఫాన్లు వచ్చినా మా వంతు సహాయంగా మేము డబ్బున్న వాళ్ళని చేస్తుంటే మీరు కూర్చొని తింటున్నారు. అందరికీ వర్తించదు, ప్రతి ఒక్కడు వచ్చే మాకండి. కొంతమంది పని వాళ్ళ వల్లే నా ఇంట్లో డ్రైవర్లు, పని వాళ్ళు ఏ ఊర్లో ఏ జిల్లాలో ఉన్నా ఎక్సలెంట్ అయిన వాళ్ళు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు పని వాళ్ళు ఉంటారా ఈ తరం అయిపోతే, ఇంకా ఉండరేమో అనే బాధపడేటట్టుగా ఉంటారు. మా ఇంట్లో పని వాళ్ళు ముసలివాళ్ళు అయిపోయినా సరే వాళ్ళని జీతాలు ఇవ్వకుండా మేము ఉండం. ఖాళీగా వాళ్ళు ఉన్నా సరే, వాళ్ళు చేయలేకపోయినా సరే వాళ్ళకి సదుపాయం మాత్రం ఏర్పాటు చేస్తూ ఉంటాం. అర్థమైందా? ఇది తల్లి ఛానల్ నుంచి కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టి ఉండొచ్చు, మనం పడదు కాబట్టి వాళ్ళకి చెప్పలేము. అయితే ఈ టాపిక్ అంతా సోది వదిలేస్తే చెప్పేది ఏంటంటే డ్రైవర్ల గురించి చెప్తాను. ఫస్ట్ డ్రైవర్కి వాడి ప్రాణం, మన ప్రాణాలన్నీ వాడి అరచేతుల్లో పెట్టి మనం కూర్చుంటే వాడు శుభ్రంగా డ్యూటీకి ఒక్కొక్కడు మందు తాగొచ్చేవాడు ఒకడు, పాన్ పరాకులు వేసుకొచ్చేవాడు ఒకడు, సిగరెట్లు తాగేవాడు ఒకడు, రోడ్డు యాక్సిడెంట్లు చేసి వచ్చేవాడు ఒకడు, ఓనర్ జీతం పెంచకపోతే కారుని తీసుకెళ్ళి ఎక్కడొకడు గుద్దేవాడు ఒకడు, లేదంటే డ్యూటీకి లేటుగా రావటం, ఆబ్సెంట్లు పెట్టడం, లేకపోతే కింద కూర్చోరా అని ఖాళీగా కూర్చోమన్నా కూడా వాడికి బాధ. మీకు ఇంకో విషయం తెలుసా, డ్యూటీ లేదు, మనం ఆఫీస్కి పోయి కూర్చోవట్లేదా? స్కూల్లో టీచర్ ఉద్యోగం చేస్తున్నారు లేడీస్, వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లం లేడీస్ డేట్లో వచ్చినా సరే పోయి కూర్చోవట్లేదా? 4 రోజులు సెలవు పెట్టిన ఇంట్లో పడుకుంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఏమవుతుంది? కూర్చోవట్లా? వాడిని ఖాళీగా ఉన్నావురా కూర్చో కింద అన్నా కూడా కూర్చోట్లా. మేడం పెట్టారు, సరళ మేడం అని ఒక ఆవిడ, మేడం మా హస్బెండ్ ఊరు వెళ్ళారు, నేను మా డ్రైవర్ని కింద కూర్చోరా నాకు పనులుంటే పిలుస్తాను వచ్చి కూర్చో అని చెప్పాను. ఆ పనులు లేనప్పుడు కూర్చోబెడుతుందని అని చెప్పి కింద వాడు నన్ను ప్రచారం చేస్తున్నాడండి బ్యాడ్గా. ఎవరి కోసం కూర్చుంటావు, నీకు జీతం ఇంట్లో కూర్చోబెట్టి 25,000 తీసుకొచ్చిస్తారా నీకు జీతం? వీడి క్యారేజ్ తెచ్చుకోడు, వాడి భార్య ఇంట్లో చక్కగా హాయిగా నిద్రపోతుంది, ఓనర్ ఏమో వీడికి వంటలు చేయాలి, రోజుకు ఒక రకం వంటలు 4 రకాలు. ఇది వీళ్ళు చేసే పనులు. అవునంటారా కాదంటారా? అయిపోయింది. సరే, వీడికి ఏదన్నా ఇబ్బంది వచ్చి వీళ్ళ అమ్మకి క్యాన్సర్ వచ్చో, వీడికి కన్ను పోయో, వీడి కాలు పోయో ఏదన్నా పోతే ఓనర్ డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వకపోతే మా ఓనరు పిసిని కొట్టువాడు, వాడి పెళ్ళం ఇంకా తేడా, ఇవన్నీ కూర్చుని ఆ వాచ్మెన్ గడికి కూర్చుని చెప్తూ నూరు పోస్తూ ఉంటాడు, లేదా పక్క వాచ్మెన్లకు చెప్తూ ఉంటాడు, పక్క డ్రైవర్లు చెప్తూ ఉంటాడు వీడు. అదే ఓనరు తిండి పెడితే నాకు ఇల్లు గడుస్తుంది, అదే ఓనరు జీతం ఇస్తే నా ఇల్లు పోషించుకోగలుగుతున్నా, భార్య పిల్లలు నేను ఏ ఒక్క నిమిషం అన్నా ఏ పనోడన్నా ఆలోచించుకుంటున్నారా మీరు? మేమందరం గవర్నమెంట్కి ఉద్యోగస్తులం అనుకోండి, గవర్నమెంట్ మమ్మల్ని పోషిస్తుంది. మేము ఏం చెప్తే ఎక్కడ దూకమంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము అక్కడ దూకేయాలి. నువ్వు బావిలో దూకు అని ఎవడైనా ఆజ్ఞాపిస్తే ఆఫీసర్లకు అక్కడ దూకాల్సిందే మేము. అది మా ఉద్యోగ ధర్మం అని ప్రతి ఉద్యోగస్తుడు ఎలా ఫీల్ అవుతాడో, గవర్నమెంట్ ఏం చెప్తే మనం అది చేయాలని, లేకపోతే ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏం చెప్తే బాస్ అలా ఎలా ఫీల్ అవ్వాలని చెప్పుకుంటారో, అలాగే ఓనర్ చెప్తే వినే రోగం అసలు వీళ్ళకి లేదు. అదైపోయింది అత్త డ్రైవర్ సంగతి. వాడికి పెట్టి పోషిస్తుంది వీడే అయినా కూడా వాడికి ఇవ్వలేదు. పని అమ్మాయి దగ్గరికి వస్తాం, దానికి పిల్ల పెళ్లి చేశారు వాళ్ళు. పిల్ల పురుటికి వచ్చిందంటే 15 రోజులు సెలవు ఇచ్చి ఇంట్లో పెట్టి జీతం ఇచ్చారు. కరోనా టైంలో 3 నెలల పాటు పనికి రాకపోయినా జీతాలు ఇచ్చారు. ఇవన్నీ చేస్తున్నా సరే అసలు లెక్కే లేదు. వాచ్మెన్ కిందకు వద్దాం. మొన్న ఆవిడ పెట్టారు, ఎవరంటే నందిగామ నుంచి, మధ్య మధ్యలో పేర్లు మిస్ అవుతే, లక్ష్మీ ప్రసన్న ఏమని పెట్టారంటే, మా అమ్మాయి సంబంధం చెడిపోవడానికి వాచ్మెన్ భార్య కారణం మేడం అన్నారు. సంబంధానికి వాచ్మెన్ భార్యకి సంబంధం ఏంటి అంటే, సంబంధానికి వచ్చిన వాళ్ళు కింద పార్కింగ్ ఎలా చేయాలి ఏంటి అని పెట్టుకుంటుంటే, ఆ సంబంధానికి వచ్చిన వాళ్ళు కిందకి దిగి, అమ్మ పలానా సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు ఉన్నారా, పెళ్లి చూపులకు వచ్చాం, ఏంటమ్మా వాళ్ళు అని అడిగిందిట దాంట్లోకి వచ్చిన బంధువు. అంటే ఆవిడ అండి నోరు ఎక్కువ అండి ఆవిడికి, బాగా చాలా నోరు ఎక్కువ, ఆ పిల్ల కూడా వాళ్ళ అమ్మ లాంటిదే అని చెప్పిందిట.
అర్థమైంది నేను చెప్పింది? ఆ ఓనర్కి నోరెక్కువ, ఆ నోరెక్కువ లాంటిదే కూతురు కూడా అని చెప్పిందిట. నా కూతురు లేరు కాబట్టి బతికిపోయారు. ఆవిడంటే యూట్యూబ్లో కూర్చొని చెప్తుంటుంది, కూతురు కూడా అలాగే చెప్తుందంటే తలనొప్పి వచ్చింది అని చెప్తే పైకి వచ్చిన తర్వాత వీళ్ళు ఇంకా ముభావంగా ఉన్నారట అసలు పెళ్లి వాళ్ళు. అప్పటిదాకా అది ఇది అని ఓ తెగ మాట్లాడి ఫోన్లు మేము ఇంటికెళ్ళి చెప్తామండి అని చెప్పి అసలు వీళ్ళు ఫోన్లు చేస్తుంటే వాళ్ళు ఎత్తడం మానేస్తారట. అప్పుడు ఏంటా అని వాకప్ చేస్తే వాచ్మెన్ భార్య చెప్పిందిట, పండగకు గొప్పగా చీరలు తేడానికి పెట్టడానికి చేతులు రావండి వాళ్ళకి, ఇంటికి వచ్చిన అల్లుడిని బాగా చూసుకుంటారు చూసుకోరు నాకైతే డౌటేనండి, మీరు అనవసరంగా మీ అబ్బాయినిచ్చి మీకు తలనొప్పి తెచ్చుకోవడమే, ఏ విషయం ఉన్నా ఆవిడ గొడవ పడుతుందండి, కాస్త కూడా సర్దుకోదండి. అంటే ఇది లేట్గా వచ్చినా మనం బ్రహ్మరథం పట్టాలి, ఈ టైమింగ్స్ ప్రకారం రాకపోయినా ఓర్చుకోవాలి, లేకపోతే వీళ్ళు మానేస్తామని చెప్పినా మనం మూసు కూర్చోవాలి. ఇవేమైనా క్వశ్చన్ చేస్తే వీళ్ళు రౌడీలు, గూండాలు, లేకపోతే పోట్లాడేవాళ్ళు, ఇదేగా ప్రచారం చేస్తుంది మీరు. ఓనర్ అనేవాడు లేకపోతే మీకు ఇల్లు గడవటం కష్టం. మీకు ఇచ్చే 3,500 4,000 రూపాయల పెన్షన్తో ఎక్కడ బతకగలుగుతారు మీరు? ఏం బతకగలుగుతారు చెప్పండి మీరు? ఒక పొలంలో పనికెళ్ళాలన్నా ఎక్కడన్నా పనికెళ్ళాలన్నా మీ నోరు మంచితనం వల్లేగా జరిగేది ఏదైనా. అయిపోయింది. ఇప్పుడు ఒక మేడం ఇప్పుడే జస్ట్ కామెంట్ పెట్టారు, మా ఫాదర్ దగ్గర రీసెంట్గా ఒక కేర్ టేకర్ని పెట్టాం మేడం, 20,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారు, 3 రోజులు పనిచేశారు, ఇది ఒక మాఫియాలాగా తయారైందంటే కరెక్ట్. మాకు ఒక కంపెనీ ఉంది, కంపెనీలో మనుషులు ఉంటారు, మీకు సర్వీస్ చేయడానికి పంపిస్తాం, 20,000 రూపాయలు అడ్వాన్స్ అని చెప్తున్నారు. 20,000 మనం అడ్వాన్స్ కట్టంగానే ఆ పాడిని తలుపులు కూడా తీసేసి వెళ్ళిపోయాడండి బార్లా, ఆ పేషెంట్ని వదిలేసి అని చెప్పారు. ఇదే సేమ్ మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా జరిగిందని చెప్పాను నేను. అర్ధరాత్రి తెల్లారుజామున వెళ్ళిపోయాడు, వాడు అర్ధరాత్రి 12ంటికి వెళ్ళిపోయాడు. పైన పెద్ద ఆయన ఉంటారు మా మావయ్య గారు, ఆయన వదిలేశాడు, శుభ్రంగా వెళ్ళిపోయాడు. తెల్లారు లేచిన తర్వాత 7 అయినా 8 అయినా పనోడు ఏంటి కిందకి రాడు, కాఫీ ఇవ్వాలి మావయ్య గారికి అని చూస్తే లేడు. పెద్ద ఆయన మంచంలో ఉంటారు, లేవలేరు, చెప్పలేరు. వీడు ఉన్నాడు లేని ఆయన పడుకున్నాడు. రాత్రిపూట ఏ దొంగ లోపలికి దూరి అందరి తలకాయలు పగలగొడితే ఏం చేస్తాం? ఇదే జరిగింది. ఒక మేడం ఇప్పుడే రీసెంట్గా పెట్టారు. ఒక్కడన్నా కరెక్ట్గా ఉన్నారా? ఒక్కడన్నా ఏదో అన్నం తిన్నావా అని కిందకి వెళ్తాడు ఆ కేర్ టేకరు, తిన్నావంటే ఏం తింటాం, ఆవిడకైనా వంటలు వచ్చి పోనీ మనకి రాదు, వాడు వండొచ్చుక పోనీ, ఏ పని చేయడు, చిక్కుడుకాయలు ఒలవడం రాదు వాడికి, బంగాళదుంప తొక్క తీయటం రాదు, పుచ్చకాయ కోయటం రాదు, కర్బూజా కోయటం రాదు. కేర్ టేకర్లా దేనికి వస్తారు మరి? ఆ పేషెంట్కి ఏదన్నా వండి పెట్టాలన్నా, ఏదైనా ఫ్రూట్స్ కోసి పెట్టాలన్నా చేయనప్పుడు వీడి కింద నలుగురు పని చేసేందుకు ఓనర్స్ ఉంటే వాడు వస్తాడు ఇక్కడ కూర్చుని అనుభవించడానికి. ఇక్కడ వీళ్ళందరూ ఏం చేస్తున్నారో చూడటానికి. వాళ్ళని పెట్టుకుని ఇంట్లో ఉండటానికి లేదు. మనం చూడలేదు విజయవాడలో ఆ పెద్ద ఆయన్ని చంపేసి వాళ్ళ అమ్మ కోసం కేర్ టేకర్ని పెడితే ఎలా వెళ్ళిపోయిందో. ఏంటి పొగరమో సమాధానాలు, ఏంటి వీడియోలు చేస్తే తప్పేంటి? దేశ ప్రధాని గురించి వీడియోలు చేస్తుంటే నువ్వెంత, నీ బతికెంత? అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. మళ్ళీ ఇంకోటి, ఓనర్స్ కానీ ఏదన్నా వీళ్ళని అరిస్తే వీళ్ళకి ఒక కట్టు, ఆ ఇంటికి ఇంకెవరిని పని వాళ్ళని పోనీయకపోవడం, వాళ్ళు దుర్మార్గులా చిత్రీకరించడం, లేకపోతే ఇబ్బంది పెట్టడం, ఈ రకంగా ఉంది పరిస్థితి అంతా దారుణాతి దారుణంగా ఉంది. ఒకటే చెప్పండి, మాట్లాడుకునేటప్పుడే చెప్పండి, ఎవరైతేనండి ఖచ్చితంగా కఠినంగా ఉంటున్నారో వాళ్ళ ఇళ్ళలో కరెక్ట్గా పని వాళ్ళు ఉంటున్నారండి. అందరూ అది నేర్చుకోండి, నేను కూడా నేర్చుకున్నాను. ఎవ్వరు కరెక్ట్గా ఉంటారో వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. నాకు నువ్వు ఉంటావా చెయ్యి, లేకపోతే వెళ్ళిపో, ఒకటే మాట. పోన్లే సర్దుకుందాం, ఇవాళ 9ంటికి వచ్చి సర్దుకుందాం, రేపు 10ంటికి వస్తుంది సర్దుకుందాం, 12ంటికి వస్తుంది. వాళ్ళతో డిస్కషన్లు పెట్టుకుని మనం మూడ్ ఆఫ్ చేసుకుని అది ఆ బరువునంతా భర్త దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ పిల్లల దగ్గర తీసుకెళ్ళి నీకు పని వాళ్ళతో చేయించుకోవడం చేత కాదని చెప్పి మళ్ళీ ముగుడు చేత తిట్టించుకుని, అరే నన్ను నోరెక్కువ అంటుందిరా పని అమ్మాయి, ప్రతి ఒక్కళ్ళతో పోట్లాడుతున్నాం అని చెప్తుందిరా అంటే ఈ పిల్లలకు కూడా అదే దృష్టి వచ్చేటట్టు మన చూడటం, ఇవన్నీ జరుగుతున్నాయి ఇంట్లో. పని వాళ్ళ టాపిక్లో హస్బెండ్ల జోలికి పిల్లల జోలికి తీసుకెళ్ళమాకండి. దాన్ని తిట్టామా తీసేసామా పనిలోంచి ఉండాలి. ఇంట్లో పెత్తనం ఎప్పుడు పని వాళ్ళ విషయంలో మీదయ్యి ఉండాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అది మగవాళ్ళ దాకా తీసుకెళ్తే వాళ్ళ కోసం వాళ్ళు ఏ పైన వాళ్ళు సపోర్ట్ చేసి మగవాళ్ళు జనరల్గా అంటారు, పోన్లే పాపం పిల్లలతో ఏడిచి వస్తుంది పాపం వదిలే, వాళ్ళు ఆ పెయిన్ వాళ్ళు తీసుకోరు కదా. అది లేటుగా వచ్చినా గిన్నెలు తోమకపోయినా బట్టలు సరిగ్గా పోకపోయినా వాళ్ళు ఏం తీసుకోరు కాబట్టి వాళ్ళకి చిన్న విషయంగా అనిపిస్తుంది, సర్దుకోండి పాపం అని. అది మనకు నచ్చకపోవచ్చు, మనకి నెగిటివ్గా అనిపిస్తుంటుంది, దానికి సపోర్ట్ చేస్తాడు ఏంటి ఈయనని, అవునా? అందుకని కాపురాలు తీస్తున్నారు. పెళ్లి చూపులు వాళ్ళు వస్తే ఇలా చెప్తున్నారు. వాచ్మెన్ గాడికి వాడి పెత్తనం ప్రతి అపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో పని వాళ్ళు రాగానే ప్రతి పని వాళ్ళు వాడికి చెప్పెళ్ళాలి. ఆ అమ్మగారు ఏం చేస్తుంది, ఏముండింది, నీకేమైనా పెడుతుందా పెట్టదా, ఆయన ఉన్నాడా వెళ్ళిపోయాడు ఆఫీస్కి, వాళ్ళ కూతురు ఏం చేస్తుంది, ఇవన్నీ గ్యాదర్ చేస్తాడు వీడు. ఇది జరుగుతుంది అపార్ట్మెంట్లలో కానీ, పని వాళ్ళ విషయంలో కానీ, డ్రైవర్ల విషయంలో కానీ ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. వీడికి 25,000 జీతం ఇచ్చి పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో మొగుడు పెళ్ళాలు కొట్టుకున్న విషయం డ్రైవర్కి కావాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు తల్లి కొట్టుకున్న విషయం డ్రైవర్కి కావాలి, సంబంధాలు కూతురు వదిలేసి వస్తుంది మొగుడిని వదిలేసి వచ్చిన విషయం వీళ్ళకే కావాలి, ప్రతి విషయం కావాలి. డబ్బులు ఇస్తున్నారు, మనం ఎంత చక్కగా ఉండి మన పని చేసుకుని వెళ్ళిపోదాం, ఎవరింట్లో లేవు గొడవలు అని చెప్పి అనుకుందాం లేదు. వీళ్ళకి ఏదైనా సమస్య వస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో వీళ్ళని చేర్పించుకుంటే మనమే ఫోన్ చేస్తాం, ఏమని, మా వాళ్ళు వచ్చాడండి, మా డ్రైవర్ అండి, కొంచెం చూసి పంపించండి, మా పని అమ్మాయి అండి, కొంచెం జాగ్రత్తగా చూడండి అని పంపిస్తాం. వీడి కొడుకు ఎవరినన్నా కొట్టి పోలీస్ కేసులు అయినా కూతురు మొగుడిని వదిలేసి వచ్చినా లేకపోతే ఏదైనా కేసులు పెట్టాలంటే మళ్ళీ వెనకాల మనమే ఉండం. మా డ్రైవర్ అండి, వాడికి అన్యాయం జరిగింది, వాడిని ఎట్లా చేస్తారండి మీరు అని చెప్పి అదే పోలీసులకు మనమే ఫోన్ చేస్తాం.
వీళ్ళ జీతాల్లో అండి మీరు నమ్మరు, రూపాయి వీళ్ళ వాళ్ళ ఇంట్లో వాడుకోరండి. 25,000 30,000 సంపాదిస్తున్నారు ఒక్కొక్క ఆడావిడ జీతాలు ఇంట్లో పనిచేసి. మొత్తం చీటీ డబ్బులకి వెళ్తాయి. ఎవరు 25,000 చీటీకి డబ్బులు కడుతున్నారో చెప్పండి. ఇక్కడ ఉన్న మన ఫాలోవర్స్ అందరూ, మీరు ఎవరన్నా 25,000, నాతో సహా 25,000 రూపాయలు నెలసరికి చీటీ కట్టి మనం ఎవరన్నా దాయగలుగుతున్నామా? వాళ్ళు దాస్తారు. 50,000 అయినా చీటీ కడతారు వాళ్ళు, వాళ్ళు ఉన్నవాళ్ళు. అందుకని ప్రతి ఒక్కడికి మనం ఒదిగి ఉండాల్సిన అవసరం లేదు, మనం రూపాయి విదిలించాల్సిన అవసరం లేదు. నిజంగా ఎవరికి అవసరమైతే మాత్రం వాళ్ళకి ఖచ్చితమైన సహాయం చేయాలి. అది కొంతమంది విషయంలో చాలా బలుపుగా ఉన్నారు. ఆ బలుపంతా తగ్గించేశాడు మన కరోనా టైంలో దేవుడు. అయినా బుద్ధి రాలేదు. ఎప్పటికైనా ఓనర్ తిండి పెడితే తిని బతకాల్సిన వాళ్ళు మీరు, నిజం అర్థం చేసుకోండి. ఆ ఓనర్ల గురించి తప్పుగా ప్రచారాలు చేయటాలు, తప్పుగా మాట్లాడటాలు చేస్తే దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ సమస్య ఉంటుంది, లేని ఇల్లు ఏంటి? ఇవాళ ఎక్కడైనా భార్యాభర్తలు కొట్లాడుకుంటారు, కొడుకు విషయంలో గొడవ జరుగుతుంది, ఇంకోళ్ళ ఇంట్లో ఇంకోటి జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో కూతురు వెళ్ళిపోయిన వీళ్ళకే కావాలి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా తాగొచ్చినా వీడికే కావాలి, వాళ్ళ ఇంట్లో ఏదైనా జరిగినా వీళ్ళకే కావాలి, అన్నీ వీళ్ళకే కావాలి. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఓనర్స్తో ఎలా మంచిగా ఉండాలో అలా పాతకాలం వాళ్ళు చక్కగా ఎలా ఉన్నారు తరతరాల నుంచి, మా ఇంట్లో 3 తరాల నుంచి ఉన్నారు, 300 ఏళ్ల నుంచి వస్తూ ఉన్నారు, తెలిసిందా? అది పరిస్థితి. అందుకని చక్కగా మంచిగా ఉండండి, అందరూ మంచిగానే ఉంటారు. తప్పుడుగా కామెంట్లు పెట్టాలు, నువ్వు మంచాన పడితే చేసేది పని వాళ్ళే కదా, నేను ఫారెన్ నుంచి మనిషిని తెచ్చుకుంటాను, నాకేం ఇబ్బంది లేదు, నువ్వే వచ్చి చేయాలని ఏం లేదు, అర్థమైందా? అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.